Good morning.
నా శక్తి సామర్థ్యములు వినియోగించి విశ్వాస పూర్వకముగా విచక్షణ
సామర్థ్యములు వినియోగించి విశ్వాస పూర్వకముగా విచక్షణ జ్ఞానముతో నిర్భయుడనై వాత్సల్యము
నిపుణుడనై
ఇటు చూడువా, మీ ఫోన్ మళ్ళీ చూద్దువా.
దేవాలయ అభివృద్ధియే ఇతివృత్తముగా ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ సంస్థల విధులను గురించి పంతొమ్మిది వందల ఎనభై రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానమునకు
దేవాదాయ అభివృద్ధి పూర్వోత్తమంగా ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ సంస్థల నిధులను గురించి పంతొమ్మిది వందల శ్రీ శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానముకు ధర్మకర్తగా నియమించిన కారణమున నేను నా శక్తి సామర్థ్యములు ఉపయోగించి వినియోగించి
ధర్మకర్తగా నియమించిన కారణమున నేను నా శక్తి సామర్థ్యములు వినియోగించి వినియోగించి విశ్వ విశ్వాసపూర్వకముగా విచక్షణ జ్ఞానముతో విచక్షణ జ్ఞానముతో నిర్భయుడై వాత్సల్యమును పాటించక.
విశ్వాసపూర్వకంగా పర్యవేక్షణ జ్ఞానముతో విచక్షణ జ్ఞానముతో నిపుణుడై పాటించ.
Chairman Suresh Krishna, Shrimati Mangamma wife of Ramu, Ragala Vanaja wife of Venkata Ramanaiah, Tata Ramesh son of Ramanaiah, Shrimati Padma wife of Subrahmanyam, Chinna Pullaiah son of Venkaiah, Srinivasulu son of Rangaiah, Subrahmanyam son of Sarmu Sarmudaiah, Bhagyarekha wife of Chandrasekhar Rao, Saravana Kumar son of Nagaraju, Kalpana wife of Srihari, Srikanth Sharma garu ex officio member. వీళ్ళందరూ కూడా ఈరోజు రామలింగేశ్వర స్వామి టెంపుల్కి బోర్డు మెంబర్లుగా, చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయింది చేయడం జరిగింది. వీళ్ళందరికీ మరోసారి మన కోవూరు కాన్స్టిట్యున్సీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ రామల రామలింగేశ్వర స్వామి ఆలయ కమిటీ చైర్మన్ అలాగే మెంబర్స్ చేత ప్రమాణ స్వీకారానికి ఇక్కడికి రావడం, ఈ కార్యక్రమంలో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ నుంచి నా ఎలక్షన్ క్యాంపెయినింగ్ తొలి అడుగు వేసిన దేవస్థానం ఇది. ఇటువంటి ఒక గొప్ప దేవస్థానం మన నెల్లూరు జిల్లా వాసులకు అందరికీ సుపరిచితమై అందరూ ఇక్కడ ఈ బ్రహ్మోత్సవాలకు కానీ ఉత్సవాలకు కానీ తండోపతండాలుగా జిల్లా నలుమూలల నుంచి ఇక్కడికి వస్తారు. ఈరోజు మనం వేసిన ఈ కమిటీ ఇక్కడ నిర్ణయం తీసుకొని ఇక్కడికిక్కడ వేసిన కమిటీ కాదు. మేము పేర్లు మాత్రమే మనం స్వ సువర్ణ సర్వ సర్వణ్ కుమార్ మెంబర్గా సర్వణ్ సర్వణ్ కుమార్ మెంబర్, భాగ్యరేఖ మెంబర్, వనజ మెంబర్, పద్మ, కల్పన, అలాగే సుబ్రహ్మణ్యం, రమేష్, శ్రీనివాసులు వీళ్ళందరూ ప్రమాణ స్వీకారం చేసిన చైర్మన్కి, ప్రతి మెంబర్కి అందరికీ కూడా మరోసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఆ స్వామివారి ఆశీస్సులు మీ మీద ఎల్లప్పుడూ ఉండాలని, మీరు ఆ స్వామివారి సేవ ఎల్లప్పుడూ చేయాలని కోరుకుంటూ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.